నమస్తే, welcome to our channel. ఏ అవినీతి కేసులో అయినా ఎవరైనా లేదంటే ఏ సంస్థ అయినా బయటపడ్డా అది మాకు సంబంధించింది కాదు అని చెప్పడం వైసీపీకి అలవాట. మరి గతంలో లిక్కర్ స్కామ్లో చూసాము, భారతీ సిమెంట్స్ గురించి అభియోగాలు రాగానే భారతీ సిమెంట్స్ అసలు మాది కాదే అన్న నేపథ్యం. మరి ఇప్పుడు కూడా venkatesh naidu గురించి అసలు venkatesh naidu అంటే మాకు తెలియదు, టీడీపీ మనిషి, ఫోటోలు కూడా ఉన్నాయి అంటూ వైసీపీ ఆరోపిస్తుంది. మరి దీన్ని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. నమస్తే సార్.
నమస్తే.
గతంలో కూడా చూసాం సార్, వైసీపీ అసలు భారతీ సిమెంట్స్ కానివ్వండి అభియోగాలు వస్తున్నాయంటే అవి మావి కాదు అని చెప్పడం, jagan mohan reddy అయితే ఇంకా అడ్డంగా దొరికితే వాడుకున్నంతసేపు వాడుకున్న తర్వాత వదిలేస్తారని అయితే కొందరు చెప్తూ ఉంటారు సార్. మరి భారతీ సిమెంట్స్ విషయంలో అలాగే చేశారు. ఇప్పుడు venkatesh naidu ఫస్ట్ అసలు అభియోగాలు రాగానే వెంకటేష్ నాయుడికి సంబంధం ఏంటి అన్నట్టుగా వీళ్ళు చెప్పడం, మరి చెవిరెడ్డిని అరెస్ట్ చేసినప్పుడు వెంకటేష్ నాయుడిని అన్యాయంగా అరెస్ట్ చేశారని చెప్పడం, తర్వాత రియల్టర్ అసలు ఆయన వార్షిక ఆదాయానికి లేదు అంటే దీనికి సంబంధం ఏంటి, సిట్ అక్రమంగా అన్యాయంగా దీనిపైన ఈయన పైన కేసులు పెడుతుందని చెప్పిన నేపథ్యం. ఇప్పుడు మళ్ళీ అసలు venkatesh naidu మాకు సంబంధం లేదు, టీడీపీ మనిషి, ఫోటోలు ఉన్నాయి, రామ్మోహన్ నాయుడుతో ఫోటోలు దిగారు, లేదంటే ఇంకా ఇతర నేతలతో దిగారు అంటూ ఆరోపిస్తుంది సార్. అసలు దీన్ని ఏ విధంగా చూడాలంటారు?
అంటే ఎవరితో సంబంధం ఉంది? తల్లితో సంబంధం లేదు కాబట్టి తల్లికి ఇచ్చిన గిఫ్ట్ డీడు రద్దు చేసుకుంటా. చెల్లెళ్ళతో సంబంధం లేదు, ఆ చెల్లెళ్ళ బిడ్డల ఆస్తులు కూడా నాయే. ఎవరితో సంబంధం ఉంది? డబ్బుతో తప్ప ఇక దేంతోనూ సంబంధం లేదా జగన్మోహన్ రెడ్డికి? మీరు అన్నారు అసలు పట్టుబడితే చాలు, ఎవరు పట్టుబడ్డా వాడికి నాకు సంబంధం లేదంటున్నారు. ఇప్పుడు ఆయన ఎవరు? బాలాజీ గోవిందప్ప. అసలు భారతీ సిమెంట్స్కి ఆయనకి ఏంటి సంబంధం? ఆయన వికాట్ సిమెంట్ ఫైనాన్స్ డైరెక్టర్ అంటాడు. లేకపోతే కేసిరెడ్డి రాజ్. కేసిరెడ్డి రాజ్ ఏంటి అసలు? ఆయన మరి తెలుగుదేశం పార్టీ ఎంపీ వ్యాపార భాగస్వామి. ఇప్పుడు టీడీపీ ఎంపీ వ్యాపార భాగస్వామి అయితే కేసిరెడ్డి రాజుని నువ్వు IT సలహాదారుగా ఎందుకు పెట్టుకున్నావు? ఇప్పుడు బాలాజీ గోవిందప్ప అని గూగుల్ మామూలుగా వెళ్ళి కొట్టి చూస్తే వికాట్ సిమెంట్ అని వచ్చుద్దా, భారతీ సిమెంట్ అని వచ్చుద్దా? అంటే ఇప్పుడు నాకు అసలు మీడియా లేదంటాడు. ఇప్పుడు సాక్షి ఛానల్, సాక్షి పత్రిక నాయి కాదంటాడు. అడ్డగోలుగా మాట్లాడతాడు, అడ్డదిడ్డంగా ప్రవర్తిస్తాడు. జగన్మోహన్ రెడ్డి అంతా అడ్డమే అన్నమాట. ఏది ఇక్కడ మనం తీసుకున్నట్టయితే venkatesh naidu, అరే టీడీపీ వాళ్ళతో దిగిన ఫోటోలు పెడుతున్నారు రకరకాలుగా, రామ్మోహన్ నాయుడుతోనో లేకపోతే పెమ్మసానితోనో భరత్తోనో అసలు చంద్రబాబుతో లోకేష్తో. ఇప్పుడు అతనిదే పార్టీ టీడీపీ అని వీళ్ళు అంటున్నారు, వైసీపీ అని వాళ్ళు అంటున్నారు. అసలు అతని డబ్బుల పార్టీ, ఇది వాస్తవం. ఎవరు? venkatesh naidu. సరే తెలుగుదేశం అని మీరు అంటున్నారు కదా, మరి venkatesh naidu మరి తెలుగుదేశం వాళ్ళతోన పారిపోతుంది? ఎవరితో పారిపోతుంటే పట్టుకొచ్చారు.
చెప్పండి. రామ్మోహన్తో పారిపోతుంటే పట్టుకొచ్చారా? పెమ్మసానితో పారిపోతుంటే పట్టుకొచ్చారా? చెవిరెడ్డితో పారిపోతుంటే పట్టుకొచ్చారా?
చెవిరెడ్డితో.
ఇప్పుడు కొలంబో వెళ్ళి కొలంబో నుంచి మారిషస్ లేకపోతే మాలే పోవాలని వీళ్ళు ప్లాన్ వేసుకున్నారు. అసలు మరి పారిపోవాలని చూశారు. venkatesh naidu ఎవరికి డమ్మీ అభ్యర్థిగా పోటీ చేశాడు?
చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి.
భరత్కు పోటీ చేశాడా? రామ్మోహన్కా లేకపోతే పెమ్మసానికా? అంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి అతను డమ్మీ, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి అతను ఆత్మ. అతను రియల్టరే, అతను రియల్టర్ కాదు, అంతకుముందు ఇంకా నానా అడ్డగోలు పనులు చేశాడు. ఏది లోఫర్ అంటారు, కాఫర్ అంటారు, డోఫర్ అంటారు, అసలు రకరకాలుగా. దీంట్లో ఇప్పుడు venkatesh naidu మరి అతన్ని తిరుపతి పట్టుకొచ్చారు. తిరుపతిలో real estate business, Chevireddy Bhaskar Reddy మరి అందులో భాగస్వామి. ఇప్పుడు మీరు ఇంట్రోలో కూడా చెప్పారు ఎంత అతని వార్షిక ఆదాయం.
5 లక్షలు.
ఇప్పుడు నువ్వు నీ పార్లమెంట్లో నువ్వు పోటీ చేసినప్పుడు ఒంగోలులో డమ్మీ అభ్యర్థిగా వేసిన అఫిడవిట్లో 5 లక్షలు వార్షిక ఆదాయం ఉన్నాడు, స్పెషల్ ఫ్లైట్లో తిరుగుతాడా హీరోయిన్తో కలిసి? అంటే ఇప్పుడు అసలు ఆ స్పెషల్ ఫ్లైట్లో మనకి తమన్నా venkatesh naidu ఫోటో కనపడుతుంది, లోపల ఎవరున్నారు? చెవిరెడ్డి ఉన్నాడా? jagan mohan reddy ఉన్నాడా? ఆ స్పెషల్ ఫ్లైట్ లండన్ పోయేదా? jagan mohan reddy లండన్ వెళ్ళినప్పుడు ఇతను కూడా వెళ్ళాడు అంటున్నారు. విజయసాయి రెడ్డి వెళ్ళాడు, పొన్నవోలు సుధాకర్ రెడ్డి వెళ్ళాడు. వీళ్ళందరూ జగన్ లండన్ వెళ్ళినప్పుడే ఎందుకు వెళ్ళారు? అసలు లండన్లో ఏం జరిగింది, ఏం జరుగుతోంది? అక్కడ బ్యాంక్ కొన్నారు అని వార్తలు కొన్ని మీడియాలో చూసాం, నిజమా? అక్కడ ఏదో అసలు ఒక ఐలాండే కొనేసాడు అన్నారు, అది నిజమా? ఇక్కడ మనం ఆ వీడియో కనుక నువ్వు చూస్తే ఇతనెవరు? venkatesh naidu, జాన బెత్తె అంగుళం 50 లక్షలు అన్నాడు, అది 4 కోట్లు అన్నాడు, మొత్తం టోటల్ 5 కోట్లు అన్నాడు. అంటే కౌంటింగ్ మెషిన్లు లేవు, లేకపోతే అసలు మనుషులతో లెక్క పెట్టించడం లేదు. చూసావా మరి ఏమి టాక్టిక్స్, జాన బెత్తె అంగుళం అని 5 కోట్లు లెక్క తిప్పేశాడు. అది 5 కోట్లు కాదు 35 కోట్లు అనేమో సాక్షి మీడియా అంటాను. ఇప్పుడు దానిలో 2000 నోట్ల బండిలు ఉందంట, అవి రద్దయిపోయినాయి కదా, మరి ఎక్కడి నుంచి వచ్చినాయి, ఇదంతా ఫ్యాబ్రికేటెడ్ వీడియో అంటారు. ఇప్పుడు 2000 నోట్లు రద్దయినాయి అన్న దాంట్లో నువ్వు ఆ పేపర్లోనే, ఆ శనివారం పేపర్లోనే ఆర్బీఐ స్టేట్మెంట్ వేశారు. రిజర్వ్ బ్యాంక్ ఏమని, ఇంకా మాకు 2000 రూపాయల నోట్లు 6071 కోట్లు రావాలి, అవి కూడా మరి పంపిస్తే మేము వాటిని కూడా తీసుకుని కొత్త నోట్లు ఇస్తాం, పోస్ట్లో పంపండి, లేదు ఆ ఇష్యూ ఆఫీసుల దగ్గరికి వెళ్ళండి అని సాక్షిలోనే వేశారు.
అంటే ఇప్పుడు అక్కడ ఒకటి, అంతకుముందు ఇంకో వీడియో సిట్ దగ్గర ఉందన్నారు. ఎవరో నల్ల దుస్తుల్లో ఒక స్వామీజీ షల్ఫులు, ఆ షల్ఫుల నిండా నోట్ల కట్టలు, అట్టపెట్టెలు, ఆ 500 బండిల్స్, 500 రూపాయల బండిల్స్ చంద్రగిరి, ఈ 200, ఈ 100 నోట్ల బండిల్స్ ఒంగోలు, ఇట్లా చెప్తున్నాడు అతను ఎక్కడెక్కడికి ఏమేం పంపాలి అని. అంటే ఎన్నికల్లో ఓట్లకి ఈ డబ్బు వాడారు. అసలు ఇప్పుడు ఇంకొక పెద్ద విశేషం, ఆ ఒక్క ఇష్యూలో ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుర్తింపు రద్దయిపోద్దట. ఎన్నికల సంఘం దీనిపైన కనుక వీళ్ళు ఫిర్యాదు చేస్తే ఇట్లా మద్యం మాఫియా, ఇట్లా కొల్లగొట్టిన డబ్బు, ఈ డబ్బు మరి ఆ నోట్ల కట్టలు, ఆ షెల్ఫ్లు, అట్టపెట్టెలు, వాళ్ళ వీడియోలు, పలానా చోట ఈ ఓట్లు కొనాలి, పలానా చోట ఈ ఓట్లు కొనాలి అని వాళ్ళు మాట్లాడుతున్నది, ఇదంతా చూస్తే అసలు ఇది రాజకీయ పార్టీ గుర్తింపే రద్దయ్యేటటువంటి.
అంటే 11 ఏళ్లకే వైసీపీ పార్టీ కనుమరుగైపోతుంది అంటారా సార్?
అంతే కదా, గాలి బుడగ. ఏది మకలో పుట్టి పుబ్బలో పోయే పార్టీలు అనేవాడు ఎన్టీ రామారావు, ఇటువంటి వాటినే గతంలో. అంటే జగన్ ధన దావాద్రి, అతని డబ్బు ఆశ అతను ఏ పరిస్థితికి తెచ్చిందో ఇక్కడే కనపడుతోంది. నువ్వు ఆ వీడియో చూసావా? ఆ వీడియోలో venkatesh naidu స్పెషల్ ఫ్లైట్ ఎక్కుతున్నాడు, లేకపోతే దిగుతున్నాడు. ఎక్కేటప్పుడు ఒక కారులో నుంచి బయటకు వచ్చాడు, అది బొగ్గ కారు. చూసావా, ఎర్ర బొగ్గ ఉంది దాని మీద, ఎవరిదా కారు అంటే ఎర్ర బొగ్గ కారు venkatesh naidu ఎక్కాడంటే ఏంటి అతని ప్రోటోకాల్? అతను ఏమన్నా మంత్రా, అతను ఏమన్నా సీఎమ్మా, అతను ఏమన్నా లేకపోతే ఐఏఎస్ ఆఫీసరా, అతను ఏమన్నా చీఫ్ విప్పా? అంటే అతనే de facto CM, de facto chief whip, de facto CMO secretary. అంటే venkatesh naidu తిరిగిన ఆ బుగ్గ కారులో ఎన్ని అట్టపెట్టెలు దాటిచ్చారు, ఎన్ని నోట్ల కట్టలు మోశారు. అంటే వీళ్ళ యొక్క ఈ మద్యం డబ్బు అక్రమ రవాణాకి ప్రభుత్వ వాహనాలు వాడేశారు. తుడా వాహనాలు వాడారని మనం గతంలో చదివాం, చూసాం. ఏది చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తుడా చైర్మన్గా, మోహిత్ రెడ్డి తుడా చైర్మన్గా. ఇప్పుడు మరి ఈ ఎర్రబుగ్గ కారు కూడా చెవిరెడ్డిదా? అంటే చీఫ్ విప్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కారేసుకు తిరిగాడా, ధనుంజయ రెడ్డి కారా? అంటే ఐఏఎస్ కదా మరి, సీనియర్, ఏది సీఎంఓ కార్యదర్శి కదా. ఇప్పుడు ఆ బుగ్గ కారు ఎవరిది అనేది ముందు లెక్క తేల్చాలి.
అంటే ఇప్పుడు మీరు ఆ బుగ్గ కారులో వచ్చిన డబ్బంతా ప్రైవేట్ జెట్లో ఎక్కిచ్చేసి దేశాలకు తరలించేశారంటారా సార్? ఈవెన్ లావు శ్రీకృష్ణదేవరాయలు గారు కూడా అమిత్ షా కానివ్వండి, పార్లమెంట్లో కానివ్వండి అదే ప్రస్తావించారు, దేశాలు విడిచి 4,000 కోట్లు వెళ్ళిందని. మరి ఈ 4,000 కోట్లు ఈ ప్రైవేట్ జెట్లో పంపించేశారంటారా, ఏమంటారు?
దాని పక్కన ఒక సున్నా పెట్టాలి.
40,000 కోట్లు అన్నమాట. ఎందుకంటే ఇది 1,00,000 కోట్ల మద్యం. 1,00,000 కోట్ల మద్యం వీళ్ళకి ఎంత ఖర్చు అయి ఉంటుందో ఆ మద్యం తయారీకి, లేకపోతే వాళ్ళందరి జీతాలకి, వీటన్నిటికీ వీళ్ళు పంచుకున్న ఓ 10,000 కోట్లు అయి ఉంటుంది. అంటే 90,000 కోట్లు వీళ్ళు మేసేశారు. అందులో 40-50 వేల కోట్లు విదేశాలకే పంపించినట్టుగా ఇవాళ మనకు ఒక అవగాహన వస్తుంది. అంటే venkatesh naidu ఏ ఏ దేశాల్లో పర్యటించాడు, దుబాయ్లో ఏ కంపెనీలు పెట్టాడు, వెంకటేష్ నాయుడుకు కూడా దుబాయ్ గోల్డెన్ వీసా ఉందా, అతను ఎవరో ఈశ్వర్ కిరణ్ కుమార్ రెడ్డికి ఉందంట. అతను అక్కడ కంపెనీలు పెట్టాడు. ఏంటది, ట్రక్కరా, అక్కడ ఏదో లాజిస్టిక్స్ కంపెనీ ఒకటి, ఫేమస్ లాజిస్టిక్ కంపెనీ ఒకటి ఉంటే ట్రక్కర్ అనేది దాని పక్కన యూ ఎత్తి పారేసి ఈ పెట్టాడు, ట్రక్కర్ అని పెట్టి. మరి ఆ డబ్బు ఆ వ్యాపారాలకు వాడింది, ఈ సినిమాలు తీసింది. ఇప్పుడు ఈ సినిమా హీరోయిన్ ఎవరు? ఈమె తమన్నా. ఆ తమన్నాకి ఏమైనా అడ్వాన్స్ ఇచ్చారా? స్పెషల్ ఫ్లైట్లో వెళ్తున్నారంటే ఏమైనా షూటింగ్ లొకేషన్లో చూడటానికి ఆమెను తీసుకెళ్లారా? ఈ 5 సినిమాలకు అడ్వాన్సులు ఇచ్చాడు రాజ్ కసిరెడ్డి అంటున్నాడు. వీళ్ళు కోర్టుల్లో అఫిడవిట్ల మీద అఫిడవిట్లు వేస్తున్నారు. ఆ 11 కోట్లు వాటిని వీడియో తీయించండి, వాటిని ఆర్బీఐకి పంపండి, ఫోటోలు తీయండి. సరే వీళ్ళు ఏది అడిగితే అది మరి జడ్జి గారు కూడా ఓకే వీడియో తీయించండి అంటున్నారు. ఏది 11 కోట్లు కానీ, అసలు అంతకుముందు మరి ఆ 5 కోట్లు venkatesh naidu వీడియో కానీ, ఇవన్నీ సరే. రాజ్ కసిరెడ్డి ఇవాళ యువి డిస్టిలరీస్ సంబంధం ఏంటి? ఆ 11 కోట్లు వర్ధమాన్ ఇంజనీరింగ్ కాలేజ్ అదేంటది, ఆ సులోచన ఫామ్స్లో ఉన్నాయి కదా, అవి నాయి కాదంటున్నారు కదా, ఆ నోట్ల మీద కూడా మీకు సందేశం వస్తుంది కదా. మరి యు అంటే ఏంటి? ఉపేందర్ రెడ్డి. వి అంటే ఏంటి? యువి డిస్టిలరీకి నువ్వు 252 కోట్లు మరి మద్యం ఆర్డర్ ఇచ్చావా లేదా? దానికి వాళ్ళు 62 కోట్లు నీకు ముడుపులు ఇచ్చారా లేదా? అసలు ఎలా అలా ఇస్తావు? అది కొత్త కంపెనీ, కొత్త బ్రాండు, కొత్త కంపెనీ కొత్త బ్రాండ్కి నువ్వు 10,000 కేసుల కన్నా ఎక్కువ ఆర్డర్ ఇవ్వకూడదు. మరి 252 కోట్లు ఎలా ఇచ్చావు? ఆ యూవీ డిస్టిలరీలో పెట్టుబడి పెట్టింది కేసిరెడ్డి రాజు అత్తగారంట. కేసిరెడ్డి రాజు అత్తగారు మరి ఇందులో పెట్టుబడులు పెట్టడం ఏంటి? అదేమంటే కేసిరెడ్డి రాజు టీడీపీ అంటావా? ఇప్పుడు ఎవరు పట్టుబడితే నువ్వు వాళ్ళని తెలుగుదేశం అంటున్నావంటే, ఎవరు నీకు కలిసి రాకపోతే వాళ్ళ మీద టీడీపీ వాళ్ళతో దిగిన ఫోటోలు విడుదల చేస్తున్నావంటే, మిథున్ రెడ్డి కూడా టీడీపీయా అంటే ఇంకా అతను అప్రూవర్గా మారినట్లు లేడు. ఒకవేళ అతను కూడా ఏమన్నా కొత్త రహస్యాలు బయట పెట్టాడు అనుకో, మిథున్ రెడ్డి కూడా
టీడీపీ అంతే కదా సార్. విజయసాయి రెడ్డినే టీడీపీ అన్నారు, మరి ఇప్పుడు మిథున్ రెడ్డి కూడా టీడీపీ అవుతారేమో మరి అప్రూవ్ గారిగా మారితే.
అంటే jagan mohan reddy గిల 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 కొట్టు.
అంటే రేపు మొత్తానికి jagan mohan reddy అరెస్ట్ అయినా, jagan mohan reddy పట్టుబడినా నాతోటి చంద్రబాబు నాయుడే చేయించారని చెప్తాడంటారా సార్?
అంటే ఇవాళ చంద్రబాబు అనే ఒక భయం కనపడుతుంది.
ఏది కళ్ళు మూసినా కళ్ళు తెరిచినా, ఇంతకుముందు ఎప్పుడో నీకు ఎన్నికలకు ముందే షర్మిల ఒక అద్దం పంపింది. ఏమని? అన్నాయ అద్దం చూసుకో అన్న. అద్దం ఎందుకు చూసుకోమంది? అద్దంలో నీ మొహం కనపడతలేదురా మగడా, ఏది చంద్రబాబు మొహం కనపడుతోంది అంటే ఇవాళ jagan mohan reddy చంద్రముఖి అయ్యాడా? గంగ చంద్రముఖి అయినట్టుగా jagan mohan reddy చంద్రముఖి అయ్యాడా? అంటే ఇక్కడ ఇవాళ అతనిలో ఒక భయం, ఆ భయంతోనే ఇక రకరకాల విన్యాసాలు చేస్తున్నాడు. ఏం చేస్తున్నాడో ఆయనకు అర్థం కాకుండా చేస్తున్నాడు. చివరికి అతనికి అతనే ఇరుక్కుపోయాడు. జగన్మోహన్ రెడ్డిని ఈ కేసులో నుంచి బయట వేయటం దేవుడి తరం కాదు, కానీ అసలు ఇంకో కేసు వచ్చి పడుతోంది. ఏది? ఇసకంట. ఇప్పుడు ఈ లిక్కర్ మీదే సిట్టు మరి 12 మందిని అరెస్ట్ చేసి 49 మీద కేసులు పెట్టి మరి ఇంత గందరగోళం, అసలు జగన్మోహన్ రెడ్డి రాజకీయ జీవితమే సమాప్తం అనుకుంటున్న పరిస్థితుల్లో లిక్కర్ కేసు అది సరే, ఆ శాండ్ మాఫియా మరి దాని మీద కూడా సిట్ వేస్తే ఇక ఎంతమంది అరెస్ట్ అవుతారు, ఎంతమంది జైళ్ళకి వెళ్తారు?
మరి మొత్తానికి venkatesh naidu టీడీపీ మనిషి అయితే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డితో కలిసి ఎందుకు కొలంబో పారిపోయే ప్రయత్నం చేశారు? మరి అప్పుడే కదా సిట్ అధికారులు పోలీసులు అరెస్ట్ చేసింది అని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్తే.